హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన వీడియోలో చాలా విషయాలు, నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేమైతే ఇక్కడ రిలయన్స్ డిజిటల్కి వచ్చామండి. మా శ్రీకాకుళంలో ఉన్న రిలయన్స్ డిజిటల్కి వచ్చాము. ఎందుకంటే గ్యాస్ స్టవ్ నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఫోర్ బర్నర్స్ ఉన్నది తీసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు యూస్ చేసేది త్రీ ఉంది, చూస్తున్నాను. కానీ నేను అడిగే మోడల్ అయితే ఇక్కడ లేదు అని చూస్తున్నాను. అలాగా అన్నీ చూస్తున్నాము. అలాగే పాప కూడా వచ్చింది. నేను అడిగే మోడల్ లేదు కాబట్టి ఫ్రిడ్జ్ అయినా తీసుకుందామని పాప అంటుంది. సో ఒక్కొక్క ఫ్రిడ్జ్ కూడా చూసాము. మొత్తానికి చూడడం అయితే జరిగింది, ఏమీ తీసుకోలేదు. చూసి కూడా మేము చూసుకొని నెక్స్ట్ టైం వచ్చి తీసుకుందామని చెప్పి బయటకైతే వచ్చేస్తున్నాము. అన్నీ ఉన్నాయండి, చాలా బాగుంటాయి ఇక్కడ అంతను అన్నీ ఉంటాయి. టీవీసు, ఫ్రిడ్జ్లు, అలాగే వాటర్ ఫిల్టర్సు, ల్యాప్టాప్స్, ఫోన్స్ అన్నీ చాలా అన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ అలా వెళ్ళిపోతున్నాము మేము. అలాగే అందరూ శ్రావణ మాసం నాలుగో శుక్రవారం ఎలా పూజ చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. శ్రావణం కూడా కంప్లీట్ అయింది కదా. నేనైతే నాలుగో శుక్రవారం చక్కగా అమ్మవారి కోసము తులసిమాల, అలాగే చామంతులు, గులాబీలు కలిపి అన్నీ ఇక్కడ దండనైతే గుచ్చుకున్నానండి. చక్కగా దండ ఇలా కట్టుకొని అమ్మవారికి నాలుగో శుక్రవారం పూజ చేసుకున్నాను. అలాగే నేను ఫ్రైడే అదే శుక్రవారం పూజతో పాటు శనివారం పూజ కూడా చేసుకున్నాను. అలాగే మనకి చూస్తుండగానే వినాయక చవితి కూడా వచ్చేసింది కదండి. వినాయక చవితి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను ఇప్పుడు చెప్తున్నాను. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి పండుగ మనం అందరం జరుపుకుంటాము. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో మనందరం జీవిస్తా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మనం ఇంతటి అదృష్టాన్ని మనకి దక్కాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటిస్తే చాలా మంచిదండి. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం నాలుగో రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తారీఖు అనగా శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ప్రతిష్ఠించుకొని నవరాత్రి పూజలు నిర్వహిస్తారు. ఆ గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో అంటే పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకుంటే చాలా మంచిది. వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టే మీరు చేసే పూజ ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి వినాయకుని విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మనం ఎంత మంచిగా పూజ చేసినా సరే ఉపయోగం అనేదే ఉండదు. గణేష్ విగ్రహాన్ని మనం కొనేటప్పుడు తొండం ఎడమవైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పులు, కష్టాలు అన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాని గణేశుని తొండం కుడివైపుకు ఉండకూడదు. అలాగే కూర్చుని ఉన్న కూర్చొని ఉన్న వినాయకుడిని విగ్రహాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా మంచిదని చెప్తుంది శాస్త్రం. అంతేకాని నిలబడిన నిలబడి ఉన్న గణేష విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడు భంగిమల్లో ఒక చేతిలో లడ్డు, రెండో చేతిలో ఆశీర్వాదం ఇస్తున్నట్లుగా ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మన ఇంటి ఈశాన్య దిశలో గణేష విగ్రహాన్ని పెట్టుకోవాలి. అప్పుడే మనం చేసిన పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం లభిస్తుంది. ఇరవై ఒక్క రకాల పత్రికతో వినాయకుడిని పూజించాలి. లేదా వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. ఇరవై ఒక్క పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రికలతో పూజ చే పూజ అయినా చేస్తే చాలా మంచిది. మీరు చేసే పూజలో ఒక వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగులో కానీ ఉండాలి. ఇలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజ చేస్తే మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం కొనవద్దు. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాతే పూజ చేయాలి. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజ చేయాలి. వినాయక చవితికి సంబంధించిన మన సతా సనాతన ధర్మంలో ఒకటి ఒక నమ్మకం ఉంది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడటం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా అంటే ఏదో ఒక దోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వినాయక చవితి వినాయక చవితిని పొరపాటున కూడా చంద్రుని చూడకూడదు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకునికి అనుగ్రహం పొందటంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా గణేష పూజలు చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే గణేష చతుర్థి పూజ వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదట. వినాయకునికి విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది కాబట్టి వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించి చేసుకోవాలి. వినాయకుని పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఇలా పన్నెండు రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఇలా వీలు కాని వాళ్ళు కనీసం మూడు రకాల నైవేద్యాలు లేదా ఐదు రకాల నైవేద్యాలు సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాలు, లడ్డూలు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన పుష్పం తామర పువ్వు కాబట్టి తామర పుష్పాలతో గణపతిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. అలాగే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడికి పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసు
పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది కాబట్టి మన ఇంట్లో స్వయంగా మన చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మనం కూడా కొంచెం పసుపు, శనగపిండి అలాగే కొంచెం నెయ్యిని తీసుకొని వీటితో వినాయకుని విగ్రహాన్ని తయారు చేసి మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం సాయంత్రం రెండు పూట్ల నైవేద్యం పెట్టి హారతిస్తూ ప్రతిరోజు మనం పూజ పూర్తయిన తర్వాత అక్షింతాలు జల్లి విగ్రహాన్ని కదిలించినప్పుడు మనం ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని వినాయకుడిని అడుగుతూ అంటే కోరుతూ పూజ ముగించాలి. వినాయకుడి చతుర్థి నాడు మనం వినాయకుడి కోవులకి వెళ్ళ వెళ్తే చాలా మంచిది అని పురోహితులు అంటున్నారు. వినాయక చవితి రోజున పేదలకు అవసరమైన అవసరం ఉన్న వారికి ఏదైనా దానం చేస్తే కూడా చాలా మంచిది. గణేశుడి ప్రత్యేక అనుగ్రహం మనకి లభిస్తుంది. అందువల్ల నాకు అంటే నా ఉద్దేశం అంటే పేదలకు ఏదైనా మనం వినాయక చవితి రోజు దానం చేస్తే చాలా మంచిది. సమస్యలన్నీ అంటే వాటి వల్ల మనకున్న సమస్యలన్నీ తీరి గణేశుడు అంటేనే సంపదగా మనం భావిస్తాం కదా. అందుకే మనం కూడా ఎప్పుడూ సంతోషంగా అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నా నమ్మకం అండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నాను.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. ఆ వినాయకుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.